telangana లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన పథకం rythu bandhu. ఈ పథకం రైతులకు ఎంతగానో ఉపయోగపడింది. మొదట రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక్కో ఎకరాకు నాలుగు వేల రూపాయల చొప్పున రైతుల అకౌంట్లు జమ చేయగా తర్వాత దాన్ని ఐదు వేల రూపాయలకు పెంచారు. ఇలా మొత్తం సంవత్సరానికి రెండు దఫాలుగా పదివేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయ్యేవి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని రైతు భరోసాగా పేరు మార్చి వారి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని పేర్కొంది. అయితే ఇప్పటి వరకు ఈ పథకం అమలు కాలేదు. దీని విధి విధానాలు కూడా ఖరారు కాలేదు. దీంతో పెట్టుబడికి డబ్బులు లేక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఈ పథకం అమలు చేయాలని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం దీనికి కొత్తగా విధి విధానాలను ఖరారు చేసే పనిలో పడింది. గతంలో రాళ్లు, రప్పలు, గుట్టలకు కూడా rythu bandhu ఇచ్చారని, ఈసారి అలాంటి వారికి ఇవ్వడం కుదరదని చెప్పుకొచ్చింది. ఎట్టకేలకు రైతులకు ఇటీవల ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులను రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెబుతోంది. అయితే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని చెబుతుంది. వీటితో పాటు కౌలు రైతులకు కూడా ఈసారి రైతు కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలను జమ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఇదిలా ఉండగా తాజాగా సీఎం కిసాన్ విధి విధానాలను రైతు భరోసాకు వర్తింపజేయాలని ప్రభుత్వ సంకేతాలను ఇస్తోందని అన్నారు. దీంతో నలభై లక్షల మంది రైతులకు నష్టం వాటిల్లనుంది. గతంలో డెబ్బై లక్షల మందికి rythu bandhu ఇచ్చామని ప్రభుత్వం తెలపగా rythu bandhu కంటే సీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య నలభై లక్షలు తక్కువని తెలిపింది. దీంతో ఈ నలభై లక్షల మంది రైతు భరోసాకు దూరం కానున్నారు. అందుకని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే అర్హులైన రైతులకు రైతు భరోసాను అమలు చేయాలని కోరుతున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.